నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో మనం పెబ్బేరు మార్కెట్లో పశువుల రేట్లు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఇక్కడ ఉన్న గిత్తలు అనేటివి ఏ రకంగా ఉన్నాయి, సేద్య పెద్దలు కానీ నెక్స్ట్ వ్యాపారస్తుల దగ్గర ఉన్న ఎద్దులు కూడా ఏం చెప్పారు అన్న, ఏం చెప్పారు ఇవి రేటు?
లక్ష లక్ష
లక్ష చెప్పినావా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి లక్ష చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది రెండు వందలు ఉంది, అది ఆరు.
అది ఆరు పళ్ళు ఉంది, ఇది రెండు పళ్ళు ఉంది. ఏం పని చేసిన ఎక్కువ?
సేద్యం
సేద్యమేనా? ఎవరు?
సింగోట.
సింగోటం. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి సింగోటం అంటే కొల్లాపూర్ పక్కల సింగోటం వీళ్ళది. లక్ష రూపాయలు చెప్తుండ్రు వచ్చేసి. ఫోన్ నెంబర్ ఉందా పెద్దనా?
ఫోన్ నెంబర్ చెప్పు.
Phone number double nine one two three two six nine double one.
One two three two six nine double one.
అడిగిరా ఎవరన్నా పెద్దనా?
అడిగాను,
ఎంతవరకు అడిగిండ్రు?
కలుస్తలేదు.
అరవై ఎనిమిది అడిగింది.
అరవై ఎనిమిది వరకు అడిగిండ్రా? కొంచెం వచ్చేసి అరవై ఎనిమిది వరకు అయితే అడిగిందంట ఈ పెద్ద ఆయన. సింగోటం సింగోటాన్ని వచ్చేసి ఇవి వ్యాపారస్తులు, ఇవి కోడలు గిత్తలు. వీళ్ళని కూడా ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి. అయితే మామూలుగా అయితే వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి రేట్లు అయితే చెప్పరు. చూపిస్తున్నాను ఎట్లా ఉన్నాయి అనేటివి గిత్తలు అనేటివి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి. ఏం చెప్తున్నాను ఇవి?
లక్ష డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు రెండు పళ్ళు. ఫ్రెండ్స్ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తుండ్రు, రెండు రెండు పళ్ళు ఉన్నాయంట ఇవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏ ఊరు అన్న? ఏ ఊరు?
చెల్మిల్ల.
సెలిమిల్ల. ఫ్రెండ్స్ ఈ అన్నది వచ్చేసి సెలిమిల్ల అనమాట. ఊరు వచ్చేసి అయితే దూళ్ళు అయితే చూడడానికి బాగున్నాయి, దూళ్ళు చూడడానికి అయితే బాగున్నాయి ఇవి. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అనేది ఇప్పించుకుందాం. ఎన్ని
రేట్ అయిపోతాను.
ఎన్ని పాల పాల అండి అన్న?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఓకే, రెండు రెండు పళ్ళు ఉన్నాయి అంటుండ్రు. ఫోన్ నెంబర్ ఇవ్వ నాకు ఒకసారి.
Double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. అవి అవి మీవేనా?
Five ఐదు లక్ష డెబ్బై ఐదు.
ఏం చెప్పినారు అది? లక్ష డెబ్బై ఐదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నీ.
అన్ని పళ్ళు అయినా ఎద్దులా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఎద్దులు, అన్ని పళ్ళు వేసినాయంట.
అరే బిడ్డ దొరకలేదు, జాన్ ఆడికి వస్తుంది, ఆని ఉంటుంది.
కావాలనుకున్న వాళ్ళు అయితే ఈ గిత్తలన్నీ ఒకరివే.
కాదు ఎంత పని చేయలేదు, దాన్ని అట్టే ఉంటుంది.
ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు వ్యాపారస్తులు వీళ్ళ దగ్గర ఉంటాయి.
ఇంటికాడ నాకు ప్లాన్ అట్టే చేయాలి.
ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చి
సరే
ఇక్కడ వచ్చేసి వ్యాపారం అయితే అవుతుంది. ఒక గిత్త అనేది ఏం చెప్తున్నా అనేది చూద్దాం. వ్యాపారం అయితే అవుతుంది.
నా కూడా మూడు మూడు
వ్యాపారస్తులు వీళ్ళు. అన్న ఏం చెప్పాను అన్న రేటు ఇవి?
అలా రెండు లక్షలు చెప్పినావా?
రేట్ ఏం చెప్పాను? ఆ?
రెండు లక్షలు. రెండు అంటున్నావు, ఒకటి అంటున్నావు.
రెండు రెండు
రెండు లక్షలు చెప్పినావు. రెండు రెండు లక్షలు చెప్పినావు.
రెండు లక్షలు చెప్తుండ్రా? బేరం అవుతున్నాయా?
బేరం
ఎంత వరకు ఉంది బేరం?
ఒకటి నలభై ఐదు కడుతున్నా.
ఒకటి నలభై ఐదు వరకు కడుతున్నా. మీరు ఎంత కిలో అనుకున్నారు?
ఒకటి అరవైకి వెళ్ళాను.
ఒకటి అరవై. వచ్చేసి వీళ్ళు అయితే అడుగుతుండ్రు, ఒకటి నలభై ఐదు వరకు అడుగుతుండ్రు. వీళ్ళు ఒకటి అరవై అయితే ఇస్తా ఉన్నారంట వీటిని.